గుంటూరు జిల్లాలో ఎక్కడైనా సమస్య ఉంది అంటే అక్కడ వాలిపోతారు ఎంపీ పెమ్మసాని. తురకపాలెం గ్రామంలో అంతు తెలియని వ్యాధితో నెల రోజుల్లో ఇరవైకి పైగా మరణాలు సంభవించాయి. ఈ సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఆ గ్రామానికి వెళ్ళాలి అంటే భయపడే పరిస్థితిలో పెమ్మసాని తురకపాలెంలో పర్యటించి చనిపోయిన కుటుంబాలను పరామర్శించి వైద్యులకు సూచనలు, సలహాలు ఇచ్చారు. అధికారులను అప్రమత్తం చేసి సరైన సదుపాయాలు కల్పించాలని ఆదేశించారు. ఇంతటితో ఆగలేదు. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రాణాపాయ స్థితిలో ఉన్న పేషెంట్లను పరామర్శించి ధైర్యం చెప్పి డాక్టర్లను ఏ విధంగా చికిత్స అందిస్తున్నారో అడిగి తెలుసుకున్నారు. చనిపోయిన బాధిత కుటుంబాలకు నష్టపరిహారం కోసం సీఎం చంద్రబాబుతో మాట్లాడి పరిహారం త్వరగా వచ్చేలా ప్రయత్నం చేయడం మొదలుపెట్టారు. అదే విషయాన్ని తురకపాలెం బాధితుల కుటుంబాలకు చెప్పి ధైర్యంగా ఉండండి, మీకు త్వరగా నష్టపరిహారం అందుతుంది, సీఎం గారితో మాట్లాడాను అని చెప్పారు. ఈ సందర్భంగా పెమ్మసానితో మేము YSR పార్టీ వాళ్ళం సార్, అయినా మా కోసం మీరు చాలా చేశారు, మీకు రుణపడి ఉంటాం అని దండం పెట్టారు. మీరు YSR పార్టీ అని నాకు తెలుసు, మీకు కష్టం వచ్చింది తోడుంటాను అంతే, ఓటు మీకు నచ్చిన వారికి వేయండి అన్నారు పెమ్మసాని. కొంతమంది మాకు త్రాగడానికి నీళ్లు లేవు సార్, మా పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది అన్నారు. అవునా, నేను ఆ రోజే చెప్పాను ట్యాంకర్ల ద్వారా మంచినీళ్లు ఇవ్వండి అని. పిఏతో కలెక్టర్ గారికి ఫోన్ చేయి అన్నారు. వెంటనే జిల్లా కలెక్టర్కి ఫోన్ చేసి మంచినీళ్ల సదుపాయం ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ఇది పెమ్మసాని గారు ఎక్కడైనా సమస్య ఉంది అంటే దానికి పరిష్కార మార్గం వెతుకునే విధానం. కాబట్టే ఆయనంటే గుంటూరు నాయకుల నియోజకవర్గ ప్రజలు ఎంతో మక్కువ చూపుతున్నారు.
మీరు వైఎస్ఆర్సీపీ అభిమానులు అయినా కూడా నేను సీఎం గారికి చెప్పి, సార్ వాళ్ళు మనకు ఓట్లు అయిపోయినా పర్లేదు, వీళ్ళు వాళ్ళు వాళ్ళు చనిపోయారు, మీరు కుటుంబాలను పోషించే వాళ్ళు చనిపోయారనే ఉద్దేశంతో నేను పర్సనల్గా తీసుకొని నేను మాట్లాడా.
ఎందుకేం సార్, వాళ్ళేం మేమేంటి, వాళ్ళనేం లేదు సార్. వాళ్ళు ఏదో గిట్టి గిట్టక చెబుతారు.
ఇందాక ఇప్పుడు కూడా స్టేజ్ మీద మాట్లాడా, చెప్తే వెంటనే సీఎం గారు కూడా చెప్పారు, ఆయన కూడా అర్థం చేసుకున్నాడు.
మమ్మల్ని ఆదరించిన మేము ఎప్పుడు మర్చిపోమయ్యా.
అట్లానే కాదు చెప్తున్నాను మీకు
పార్టీ
వీళ్ళకి వీళ్ళకి నిన్న కూడా చెప్పాను,
మాకని
పరంగా ఏం లేదు సార్,
నా పార్టీ కాదమ్మా అంటే మాకు పార్టీ
ఆ,
పార్టీ కాదు.
వద్దా, మేము తప్పు చేసామని.
వద్దయ్యా.
అట్లానే కాదు, ఓకే మీకు కావాల్సిన ఓట్లు వేసుకోండి అమ్మా, అదని కాదు నేను అనేది. నేనేది అయినా కూడా మేము అట్లాంటి ఏమి పెట్టుకోము, మీరు ఇబ్బందుల్లో ఉంటే ఎవరికైనా చేస్తామని చెప్తున్నా నేను. మీ మనసులో ఉన్న మీరు ఓట్లు వేసుకోండి, దాందే ఉంది కానీ
ఛీ, అదేం ఉండదులే సార్, పని చేసిన వాళ్ళు ఎవరు మర్చిపోరు కదా సార్.
లేదు సార్, అట్లేం కాదు.
అదే
అవునయ్యా మరి.
ఆ బోర్లన్నీ ఆపేయమన్నారు సార్.
ఇప్పుడు మరి వీళ్ళు వాటర్ ఎట్లా తాగుతారు? అలా కదమ్మా, ఇప్పుడు బయట నుంచి వాటర్ తెచ్చే పని మరి వీళ్ళకి ఎవరు వాళ్ళు తెచ్చుకోవాలా, మనం పంపిస్తున్నారు ట్యాంకర్లు?
లేదు సార్, మొన్నటిదాకా ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు సప్లై చేశారు సార్.
మరి ఇప్పుడు ఎవరు చేస్తున్నారు?
ఇప్పుడు చేయట్లేదు సార్, వాళ్ళనే తీసుకోమన్నారు సార్. అట్లయితే ఇప్పుడు వాటర్ వాడొద్దని చెప్పారు సార్ ఇప్పుడు మనకి మెడికల్ వాళ్ళు.
అట్లా అమ్మా నేను అనేది, ఇప్పుడు మీరు ఒకసారి అక్కడ లోకల్ వాటర్ ట్యాంక్ అంతా కూడా ఒకసారి టెస్ట్ చేయండి పోయి, ఒకసారి ప్రాపర్గా టెస్ట్ చేయించి అందులో నిజంగా ఉందా లేదా చూసి, ఒకవేళ ఉందనుకో సమస్య ఏదన్నా సమస్య ఉంటే మీరు బయట నుంచి కొన్ని రోజులు కొన్ని రోజులు ఇంకొక నెలన్నా ఇదంతా సమస్య పోయే వరకు వాటర్ తెప్పియండి వాళ్ళకి.
Sir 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 అలాగే సార్.
వీళ్ళందరూ కొనుక్కోలేరు కదా. నేను కలెక్టర్ గారికి కూడా ఇమీడియట్ చెబుతాను, మీరు కూడా ఇమీడియట్ ముందు మీరు వాళ్ళకి వాటర్ వచ్చే వరకు మీరు అర్జెంటుగా వాటర్ ట్యాంకర్ సప్లై చేయండి కొన్ని రోజులు.
నేను ఇప్పుడే మీకు మళ్ళీ సాయంత్రం కల్లా చెప్తాను సార్. చెప్తాను సార్, మళ్ళీ ఈవినింగ్ కల్లా మీకు చెప్తాను సార్ ఏ విషయం.
Madam
Hello sir, good afternoon sir.
Good afternoon. ఇది తురకపాలెం వీళ్ళకి వాటర్ బంద్ చేశారంట పాతయన్ని.
Sir.
వీళ్ళకి వాటర్ ప్రాబ్లం ఉంది, వీళ్ళు బయట నుంచి తెచ్చుకోలేరు కదా వాటరు.
Sir. Sir, ఇప్పుడు పైప్ ఇది స్టార్ట్ చేశాము సార్. ఒక్కసారి టెస్ట్ చేసి మళ్ళీ చేస్తాము. They are also అలా
మీరు ఒకసారి టెస్ట్ చేయండి. నేను అనేది మీరు టెస్ట్ చేసి క్లారిటీ వచ్చే వరకు కనీసం వాటర్ ట్యాంక్ వాటర్ అయినా సప్లై, ఇంత మొన్నటిదాకా సప్లై చేశారు కదా, అట్లా ఇంకొక వన్ వీక్ మీరు క్లారిటీ వచ్చే వరకు సప్లై చేస్తే బెటర్.
బబుల్స్ చేసాము చేసాము సార్, చేసాం సార్.
పాపం వాటర్ వాటర్ లేకపోతే ఎట్లా?
సార్, ఇదైతే రిజ్యూమ్ చేసాం sir. I talk to S C R W S ఒకసారి సార్.
లేదు చేయలేదన్నారే.
డే నేను because ఇది ఒకసారి టెస్ట్ చేసి అది.
Drinking water drinking water drinking water అవ్వలేదన్నారు. విలే విలేజెస్ అందరు నా దగ్గరికి వచ్చారు.
ఓకే సార్.
సరే మీరు ఒకసారి చెక్ చేసుకోండి, చెక్ చేసి వాటర్ వచ్చేటట్టు చూడండి ఒకటి.
నేను నేను చెక్ చేసి చెక్ చేసి sir.
రెండోది సీఎం గారు అది మనీ కూడా శాంక్షన్ చేశారు, మీరు కొంచెం అది ఫాస్ట్ ట్రాక్ చేస్తే, ఇందాక మళ్ళీ ఇప్పుడు మాట్లాడాను నేను, వాళ్ళకి కాంపెన్సేషన్ కూడా మెంబర్స్ పేర్లు పెట్టి కొంచెం అది ఫాస్ట్ ట్రాక్ చేయండి.
Definitely sir. Yes sir, yes sir. Sir. Yes sir, yes sir.
Thank you.
I I update you. Thank you sir.
Okay, thank you.
Thank you.